Hello hi friends, welcome to our channel. ఎవరైతే విద్యార్థులకి ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది పూర్తిగా అమౌంట్ అనేది వారి ఖాతాలో జమ కాలేదో, అదేవిధంగా కొందరికి కొంత అమౌంట్ రావడం, లేకపోతే కొందరికి పడకపోవడం, ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరికే పడడం, లేదంటే ఈ యొక్క 10వ తరగతి చదివే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీరికి అసలు అమౌంట్ ఇది వీరికి అసలు ఈ యొక్క పథకమే వర్తించకపోవడం. సో ఈ విధంగా ఈ పథకానికి సంబంధించి కొంతమందికి రావడం, కొంతమందికి రాకపోవడం, అదేవిధంగా అసలు కొంతమందికి అయితే ఈ ఇద్దరు ఉంటే ఒకరికి పడ్డం, ఒకరు ఉంటే ఇద్దరికి పడ్డం, లేదా ఇద్దరికి పడకపోవడం, 5,000 పడ్డం, 8,000, 10,000, ఈ విధంగా 2,000, ఈ విధంగా చాలామందికి రకరకాలుగా ఈ అమౌంట్ అనేది జమ అయితే అయ్యింది. సో రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, ఎవరైతే ఈ యొక్క సాంఘిక సంక్షేమ అంటే ఎస్సీలో ఎవరైతే ఉంటారో షెడ్యూల్ క్యాస్ట్, వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే వాటాను మేము చెల్లించాం. సో సెంట్రల్ గవర్నమెంట్ ఒక 20 రోజుల్లో ఆ యొక్క ఎవరైతే ఈ యొక్క విద్యార్థులు ఉన్నారో లేదా తల్లి వీరి ఖాతాలో నేరుగా చెల్లిస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే ఈ యొక్క ఈ తల్లికి వందనం పథకం ఎవరికైతే పూర్తిగా వారి ఖాతాలో జమ కాలేదో వీరికి సంబంధించి వారి తల్లి అకౌంట్కి లేదంటే విద్యార్థి అకౌంట్కి నేరుగా సెంట్రల్ గవర్నమెంట్ ఒక 20 రోజుల్లో ఈ యొక్క నిధులన్నీ చెల్లిస్తుంది. సో ఎవరికైతే తల్లికి వందనం పడలేదో ఈ పడని వాళ్ళందరికీ కూడా ఈ సెంట్రల్ గవర్నమెంట్ చెల్లించే నిధుల ద్వారా మీ ఖాతాలో డైరెక్ట్గా జమ అయితే అవుతుంది. అంటే మీకు అన్నీ కరెక్ట్గా ఉండాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉండడం, అదేవిధంగా దానికి ఆధార్ కార్డు లింక్ అయి ఉండడం, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండడం. సో మరీ ముఖ్యంగా ఎన్పిసిఐ అంటే తంబో దాన్ని అప్డేట్ చేయించుకొని ఉండడం. సో ఈ విధంగా ఎవరైతే అన్నీ కూడా పూర్తిగా అన్నీ కూడా సరిగ్గా ఉంటాయో వారి ఖాతాలో ఈ అమౌంట్ అనేది జమ అవుతుంది. మీరు బ్యాంక్ చుట్టూరు తిరిగి, అదేవిధంగా ఈ అమౌంట్ పడలేదని సచివాలయం చుట్టూరు, వార్డు సచివాలయం చుట్టూరు తిరిగి, స్కూల్ చుట్టూరు తిరిగి కన్నా, సో వాళ్ళు ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క అమౌంట్ ఒక 20 రోజుల్లోపు మీ యొక్క ఖాతాలో పడుతుంది, జమ అవుతుందని చెప్పి. ఈ ఎవరైతే ఈ యొక్క అమౌంట్ పడలేదో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మీ బ్యాంక్ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, మీ యొక్క ఎన్పిసిఐ అయ్యిందా లేదా, అదేవిధంగా ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ లింక్ అయి ఉన్నాయా లేదా, ఇవన్నీ చెక్ చేసుకొని ఉంటే వాళ్ళు వేస్తున్నారు కాబట్టి ఒక 20 రోజుల లోపే మీ యొక్క ఖాతాలో ఈ అమౌంట్ అనేది పడుతుంది. మీరు సచివాలయం చుట్టూ తిరిగినా లేకపోతే స్కూల్ చుట్టూ తిరిగినా వాళ్ళు కూడా చెప్పేది ఏంటంటే, ఆ పైన గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు మీ యొక్క ఖాతాలో జమ అవుతాయి అని చెప్పి. సో సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఇవ్వాలి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ నిధులు ఏవైతే ఉంటాయి ఈ కార్పొరేషన్ ద్వారా, ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ నిధులన్నీ చెల్లించడం అయితే జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 4 లక్షల మంది విద్యార్థులకి ఈ అమౌంట్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి, సో పన్న వాళ్ళు ఒక 20 డేస్ లోపే మీకు ఈ అమౌంట్ జమ అవుతుంది. మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడక్కర్లేదు. సో తక్షణంగానే మీ యొక్క ఖాతాలో ఈ అమౌంట్ అనేది వారు రిలీజ్ చేసినప్పుడైతే పడుతుంది. సో అదేవిధంగా ఎవరైతే ఇంకా పడలేదని చెప్పి ఎవరైతే ఆందోళన చెందుతున్నారో మీరు ఎటువంటి ఇబ్బంది అయితే పడవక్కర్లా. సో సెంట్రల్ గవర్నమెంట్ SC విద్యార్థులకి ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా ఈ అమౌంట్ అనేది చెల్లిస్తుందని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాల్సిన వాటా ఏదైతే ఉందో ఆ వాటా అయితే చెల్లిస్తుంది. సో అదేవిధంగా మిగతా విద్యార్థులకు కూడా వివిధ కార్పొరేషన్ ద్వారా ఎవరికైతే పడలేదో వాళ్ళకు కూడా పడుతుంది. కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఈ యొక్క అమౌంట్ అనేది హాఫ్ హాఫ్గా ఇవ్వడం లేదంటే సగమే ఇవ్వడం ఈ విధంగా జరుగుతుంది కాబట్టి, సో ఖచ్చితంగా ఎవరికైతే పడలేదో వాళ్ళందరికీ కూడా త్వరలోని అమౌంట్ అనేది పడుతుంది. మీ యొక్క ఖాతాను కానీ లేదంటే మీకు ఉన్నటువంటి డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. అదేవిధంగా ఏ నెంబర్ అయితే ఉందో ఫోన్ నెంబర్, ఆ నెంబర్కి మినిమం బ్యాలెన్స్ అనేది మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ అనేది చెయ్యండి. ఆ ఫోన్కి ఓటీపీ వచ్చేలాగా, పన్నెండు ఓటీపీ వచ్చేలాగా ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా సరిగ్గా చూసుకుంటే మీకు తొందరలోనే అమౌంట్ అనేది పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క తల్లికి వందనం పథకం గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, మీకు ఏదన్నా తెలియకపోయినా సరే మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళండి. సో వాళ్ళైతే ఖచ్చితంగా పడుతుందని చెప్తారు. సో అదేవిధంగా స్కూల్స్ కూడా ఒకసారి వెళ్ళి మీకు అమౌంట్ ఎంత పడింది లేకపోతే ఏంటనేది బ్యాక్ స్టేట్మెంట్ తీసుకొని మీరు స్కూల్కి కూడా లేదా సచివాలయానికి వెళ్తే వాళ్ళైతే అప్డేట్ చేయడమో లేదంటే తదుపరి వచ్చినటువంటి సమాచారాన్ని మీకు అయితే తెలియజేస్తారు. సో ఈ విధంగా ఎవరికైతే SC విద్యార్థులకు సంబంధించి ఈ యొక్క తల్లికి వందనం పథకం అనేది సగమే పడి ఇబ్బంది పడి లేదా అసలు పడకుండా ఉన్న వాళ్ళకి కూడా ఈ యొక్క మంచి శుభవార్త, తొందరలోనే మీ యొక్క ఖాతాలో పూర్తి అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. సో ఇది ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నా. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వారికి షేర్ చేయండి.